మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనం చూసుకుంటే గోవు ఉంటే అన్నీ సాధ్యం అని మాట్లాడుకున్నాం. మిత్రులారా, ఈరోజు గోవులో మూడు కోట్ల దేవతలు దేవుళ్ళు నివాసం ఉన్నారు. అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు అని మాట్లాడుకున్నాం. ఈ రోజున గోవు ఉంటే ఇక్కడ చూసారండి, గోమయం, గోమయం ఎక్కడ ఉందో లక్ష్మీదేవి ఎక్కడ ఉందని మాట్లాడుకున్నాం. ఈ రోజున మన గతంలో మన పెద్దవాళ్ళు, మన తల్లులు, అమ్మమ్మలు, నాయనమ్మలు, వాళ్ళకంటే ముందు ఎవరైతే ఉన్నారో అమ్మలు, వాళ్ళందరూ కూడా ఈ గోమయాన్ని తీసుకుని మనకి ఇంట్లో అలకడం, ముగ్గులు పెట్టడం, కళాపు చల్లడం, పండగలు వస్తే గొబ్బెమ్మలు పెట్టడం, వీటి వల్ల ఇట్లా పిడకలు తయారు చేసి వంటకు వాడుకోవడం ఎన్నో చేశారండి కదండి. ఇది గోమయంతో వచ్చిన పిడక. ఇది కాలిన తర్వాత కూడా మనకి ఇట్లా బూడిదయిన తర్వాత కూడా చూసారండి, బూడిదయిన తర్వాత కూడా ఇది దంత ద్రావణానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో ఒక వంద గ్రాములు ఈ పౌడర్ తీసుకుంటే దాదాపు పది పదిహేను లవంగాయలు వేసుకుని కొంచెం రాక్ సాల్ట్ వేసుకుని ప్రతిరోజు కూడా ఉదయం దంతద్రావణం చేస్తే అద్భుతం. మనం వాడే పేస్ట్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా దారుణం, అది పూర్తిగా కూడా విషమండి. అలాగే గోమయం ద్వారా ఉపయోగాలు తెలుసుకున్నాం. అంటే గోవు ఉంటే అన్నీ సాధ్యం. అదే ఈరోజు గోమూత్రం గురించి కూడా తెలుసుకున్నాం. గోమూత్రం సర్వరోగ నివారణి. ప్రతిరోజు కూడా మన దోశతో పట్టుకుని ఒక యాభై గ్రాములు ప్రతిరోజు కూడా యాభై ఎంఎల్ తాగగలిగితే చాలా రోగాలు గోమూత్రం ద్వారా మనం నయం చేసుకోవచ్చు. అలాగే మిత్రులారా, ఇది ఎలా అయిపోయిందంటే ఏదన్నా కానీ ఇంట్లో ఏదన్నా అశుభం కీడో వస్తే మన దగ్గరలో ఉన్న అయ్యగారు ఎవరో చెప్తూ ఉంటారు, గోమూత్రం తెచ్చుకుని ఇల్లంతా చల్లుకోండి అంటే పవిత్రులు అయిపోతాం అని. కానీ ముందు మన దేహాన్ని ఈ గోమూత్రంతో శుద్ధి చేసుకోవాలన్నది నా ఆలోచన. ఈ రోజున గోమయం గోమూత్రంతో మనం జీవామృతం తయారు చేసుకున్నాం. ఇందులో మనం మేము వాస్తవానికి జీవామృతం ఎలా తయారు చేస్తూ ఉంటామంటే రెండు వందల లీటర్ల నీళ్లు తీసుకుని పది కేజీలు ఆవు పేడ, పది లీటర్ల గోమూత్రం, రెండు కిలోలు పప్పుల పిండి, రెండు కిలోలు బెల్లం వేసుకుని తయారు చేసుకుంటాం. ఇది జీవామృతం అండి. ఇది పంటలు పండడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది మొక్కలు ఏదన్నా ఇట్లా గట్ల మీద ఉంటే ఒక లీటరు జీవామృతం పది లీటర్లు వాటర్ చేసి పిచికారీ చేసుకుంటాం. లేదు పారుతున్న నడుస్తున్న నీళ్ళలో అయితే దీన్ని అందులో కలిపేసి వదిలేస్తూ ఉంటాం. మీకు గతంలో కూడా చూపించడం జరిగింది. ఇది పంటలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనిని మనం నలభై ఎనిమిది గంటలు అటు పెట్టుకుంటాం. ఉదయం సాయంత్రం కూడా గడియార ముళ్ళు ఆకారంలో ఐదు నుంచి పది నిమిషాలు కూడా తిప్పుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది మిత్రులారా. అలాగే ఇది ఘనజీవామృతం ఉండలు తయారు చేసుకున్నాం మాట్లాడుకున్నాం. ఈ ఉండలు ఇప్పటికే ఘనజీవామృతం చాలామంది గోవులు లేవండి, వ్యవసాయం చేస్తా ఉన్నాం, మాకు ఉండలు అందించగలరా అంటే ఈ అందించడం. వెయ్యి కిలోల ఆవు పేడ, దీనికి తగినంత గోమూత్రం, ఎనిమిది నుంచి పన్నెండు కిలోల పప్పుల పిండి, ఎనిమిది నుంచి పన్నెండు కిలోల బెల్లం వేసుకుని తొక్కుకుని ఆ రోజుల్లో రాత్రి కట్టిపెట్టుకుని మర్నాడు ఉదయం ఇలా ఉండలు చేసి ఎక్కడా కూడా ఎండకి వానకి తడవకుండా దాచుకుని మేము పొలంలో వాడటం, కావాల్సిన మిత్రులు అడిగితే ఇంతనే ధర తీసుకుని అందించడం కూడా జరుగుతూ ఉంది. ఈ ఉండల్ని ఇలా పౌడర్గా చేసుకుని మీ అందరికీ అందించడం కూడా జరుగుతుంది. ఇదంతా దేనివల్ల సాధ్యం అంటే గోవు ఉంటే అన్నీ సాధ్యం అని మాట్లాడుకున్నాం. ఈరోజు చూసుకుంటే ఆవు పాలు. ఈ రోజున పాలు కానీ పాలు, పెరుగు కానీ పెరుగు వాడుతూ కెమికల్ ఫ్యాక్టరీల ద్వారా వచ్చే కొన్ని కృత్రిమంగా తయారు చేసిన పాలుని తీసుకుని మనం తాగుతూ ఉన్నాం. వాటి ద్వారా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఈ రోజున ఈ పాలు గోవు ద్వారా వచ్చినాయి కాబట్టి ఇవి మనం టీ కాఫీలు తాగడం, పెరుగు తోడు పెట్టుకుని పెరుగు తాగడం, పిల్లలకి పాలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది పెరుగన్నం. పాలు బాగా మరగ కాసుకుని తోడు పెట్టుకుని మనం అన్నంలో వేసి తోడు పెట్టుకున్నాం. ఇది పెరుగన్నం అయిందండి. ఇది మనం సద్దన్నం అని కూడా మాట్లాడుకున్నాం. అలాగే మిత్రులారా, మనం ఆవు నెయ్యి పాలు తీసుకుని పాలు మరగ కాసిన తర్వాత దీన్ని చిలుక్కుని వెన్న తీసి వెన్నని మళ్ళీ పొయ్యి మీద కాస్తే ఇది ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఇది వందేళ్ళైనా చెక్కు చెదరదు. ఇక్కడ చూసుకుంటే మిత్రులారా, పాలు ఒక మూడు నాలుగు గంటలు తీసిన తర్వాత ఇరిగిపోతాయి. అదే పెరుగు తోడు పెడితే మనకి పద్దెనిమిది గంటలకు పైగా నిలవ ఉంటుంది. అదే గనక ఆవు నెయ్యి అయితే ఇది మన జీవితకాలం ఉంటుంది. దీని ద్వారా మిత్రుల ఎన్నో ప్రయోజనాలు. ఇది నేను ఎలా వాడుతానో కూడా చెప్పే ప్రయత్నం చేయాలి. ఇది నేను కూరల్లో వాడుకోవడం, వంటల్లో వాడుకోవడం, ఉప్మాలో వాడుకోవడం, దోశల్లో వాడుకోవడం. ఆవు నెయ్యి ఉంటే నేను నూనెలు పెద్దగా వాడనండి. నూటికి తొంభై శాతం ఇవే వాడుతూ ఉంటాను మిత్రులారా. అలాగే ఆవు నెయ్యి వల్ల ఎన్నో ప్రయోజనాలు మిత్రులారా. ఈ రోజున ఆవు నెయ్యి ఏదైతే ఉందో ప్రతిరోజు పడుకునే ముందు ఈ రంధ్రంలో రెండు చుక్కలు, ఈ రంధ్రంలో రెండు చుక్కలు వేసుకుని ఇట్లా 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 పద్దెనిమిది సార్లు ఇట్లా ప్రెస్ చేస్తే ఇది మనకు బ్రెయిన్కి తాకి బ్లడ్ క్లాట్ అవనివ్వదు, పక్షవాతం, పారాలసిస్ అటువంటివి రానివ్వదు. బ్రెయిన్ కూడా పాదరసంలా పనిచేస్తుంది. ఇటువంటి ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇది నేను వాడుతూ ఉన్నాను. తెలిసిన మిత్రులు చాలామంది వాడిన వాళ్ళు కూడా దీనివల్ల ఎంత బాగా పనిచేస్తుంది, బ్రెయిన్ కూడా మంచి ఆలోచనలు, మంచి భావాలతో మేము పనిచేస్తామని మాట్లాడారు. మిత్రులారా, ఈ రోజున గోవు ఉంటే అన్నీ సాధ్యం. ఉట్టిపోయిన గోవు కూడా, అంటే పాలు ఇస్తేనే ఆవు అంటారు కాదండి, ఉట్టిపోయిన ఆవు కూడా ఉంటే ఇవన్నీ పాలు మినహాయిస్తే గోమయం, గోమూత్రం, ఘనజీవామృతం, జీవామృతం, పిడకలు, పౌడరు ఇదంతా వస్తూ ఉంది కదా. ఈ రోజున గోవు ఉంటే అన్నీ సాధ్యం ఏదైతే నేను అర్థమైందో అది నేను నూటికి నూరు శాతం నమ్మాను. నా ఆరోగ్యాన్ని నేను మెరుగుపరచుకోవడం పాటు నా కుటుంబంతో పాటు నా మిత్రులు, నా శ్రేయోభిలాషుల ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరచగలిగాము. వీటి ద్వారా అంటే గోవు ద్వారా వస్తున్న ప్రతిదీ కూడా మన వ్యవసాయానికి ఉపయోగపడడం, మనకు ఉపయోగపడడం. గోవు ఉంటే అన్నీ సాధ్యం. నిజమే కదండి. ఉప్పు తప్ప అన్నీ పండించవచ్చు జీవామృతం, ఘనజీవామృతంతో. పిడకలు ఉంటే మనకి కట్టెలతో కూడా పని లేదు.
మనకి అగ్గు వస్తుంది. దాని ద్వారా మనం వంటలు చేసుకుంటూ ఉన్నాం. నూనె కూడా అవసరం లేదు, ఆవు నెయ్యి ఉంటుంది కాబట్టి. అంటే నేను నూనెలు వాడొద్దని చెప్పను, అంటే అన్నీ సాధ్యం అనే ఒక ఆలోచనతో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఎన్ని వస్తా ఉన్నాయని చెప్పి మనం గమనించాలి. ఈ రోజున మిత్రులారా మీరందరూ కూడా ఆలోచిద్దాం. అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా మీ వరకు మీరు ఉప్పు తప్ప అన్నీ అంటే వరి, కూరగాయలు, పండ్లు పండించుకునే ప్రయత్నం చేయండి. గోవు ఉంటే అన్నీ సాధ్యం. మనం గోవుని రక్షించగలిగితే గోవులు కసాయికి వెళ్ళవలసిన అవసరం లేదు. చాలామంది మిత్రులు గోవులు కషాయికి వెళ్ళిపోతూ ఉంటే ప్రాణత్యాగాలు చేసి కుటుంబాన్ని, పిల్లల్ని, భార్యని విడిచిపెట్టి వ్యాన్లు వెనకమాల, లారీలు వెనకమాల వీళ్ళ వాహనాలు వేసి రేట్ చేసి గోవుల్ని నరకనివ్వకుండా, చంపకుండా అడ్డుకుంటూ ఉన్నారు. ఇది నిజంగా ఎంత దారుణం అండి. మన రైతులు, మన హిందువులు చేసేది ఒకసారి మనం ఆలోచిద్దాం. అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా ఒక సా ఒక గోవుని సాకుని మనం ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని మన భూమిని ఏదైతే ఉందో దాన్ని కొన్ని కోట్ల సూక్ష్మలతో మెరుగుపరిచి, సాయిల్ని మెరుగుపరిచి చేసి మంచి ఆహారాన్ని మనం పండించుకుని మన మిత్రులందరికీ అందిద్దాం. మిత్రులారా, ఆరోగ్యమే మహాభాగ్యం అనేది ఏదైతే ఉందో అది అద్భుతం కదండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. ఏమండి, గోవు ఉంటే అన్నీ సాధ్యం. ఆ ద్వా ఉత్పత్తుల ద్వారా మనకి ఆహారం అంటే ఆ పదార్థాలు ఏవైతే పండుతూ ఉన్నాయో వస్తువులు, ఆహారపు వస్తువులు అన్నీ కూడా అవి తినడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు. దేవుడిచ్చిన ఈ దేహం, దేవుడిచ్చిన ఆయుష్ ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా కూడా ఈ విష రసాయనాలతో నింపి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా ఈ గోవు ద్వారా ఏదైతే గోమయం, గోమూత్రంతో అద్భుతంగా వ్యవసాయం చేయొచ్చు. ఆరోగ్యం మహాభాగ్యం అని ప్రతి ఒక్క మిత్రుడు నినాదంతో ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.